అనవసరంగా పెద్దగా రచ్చ రచ్చ చేస్తున్నారు అనవసరంగా. వాడికి సంతోషిస్తాను, నువ్వు వెళ్ళిపోవాలి. నువ్వు కూడా వస్తావా?
అరే అట్లా పెట్టకే, ఫోన్ మీద ఫోన్ పెడతా.
ఏం తెప్పియకు నాకు, నా భూమి నాకు ఇప్పిస్తే చాలు. మీరు ఛాయ్ తెప్పియద్దు, ఏం చేస్తారు?
సార్, ఏ పర్పస్ చేసినాం సార్ మేము? చెప్పండి, ఏ గొడవ చేసినా చెప్పండి సార్. నేను బరాబర్ వస్తాను, నా మీద కేసు కూడా పెట్టండి. I'm ready to face a case.
దిగు దిగు.
ఇందాక ఎవరో నూకిరు సార్ నన్ను.
వాళ్ళంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేయాలి సార్, మరి ఇంత ఘోరంగా కూడా చేయొద్దు సార్. వన్ సైడెడ్ చేయొద్దు. మేమేం క్రిమినల్ కాదు.
నువ్వు నేను కలిసిపోదాం. నువ్వన్నా నా బండిరా, నేనన్నా నీ బండిరా. ఆయన నా బండిరా, నేనన్నా ఆయన బండి, నా బండి ఆయన.
సార్,
ఏం చేస్తారో చేస్తారు.
మాదే ల్యాండ్, మేము ఉండకపోతే ఎవరు ఉంటారు?
సార్ అవన్నీ సబ్మిట్ చేయాలి.
మీ పోలీస్ స్టేషన్కే పోయిరు వస్తారు.
మీరు వెళ్ళండి, మీరు పోయి ఎంక్వైరీ చేయాలి, మేము కాదు కదా.
మీరు వండ్రి ఆడ మీ టేబుల్ మీద ఉంటుంది.
మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్, మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
వస్తారు బా, నేను వస్తున్నాను పో, తోలుకో.
ఎందుకుంటే మా ప్రాపర్టీలో ఎందుకు వెళ్ళడానికి?
మా జాగాలో మేము ఉంటాం. ఓయ్యా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, మమ్మల్ని అరెస్ట్ చేస్తావా చెయ్యి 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 చెయ్యి, Arrest చెయ్యి, మా జాగాలో అరెస్ట్ చెయ్యి.
సార్ డిస్ప్యూట్ ల్యాండ్ కాదు sir. Sir it is not dispute land sir. Sir ఇది డిస్ప్యూట్ ల్యాండ్ కాదు సార్, ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
నా జాగాలకి పంపించి వాళ్ళకి అప్పచెప్తావు అనమాట.
మీరు వాళ్ళ ఆర్డర్ చూడండి.
సార్? డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వస్తున్నాడు పా. నువ్వేమన్నా డిస్ట్రిబ్యూట్, మా జాగాలో మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి మీకు కంప్లైంట్ ఇచ్చినాం.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పా. మేము పోనీ మా జాగా కొలిపి దీపం పెట్టు, ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చేయి, వాడి డాక్యుమెంట్ సరిగా ఉంటే వానికే ఇచ్చేయి.
సార్? సీసీ కెమెరాలు ఎట్లా కట్ చేసిరో చూడండి సార్.
ఇప్పుడు కులగొట్టి డెమోలిష్ చేసిరు కదా సార్, ఇప్పుడు డెమోలిష్
కనిపిస్తలేదా సార్ నువ్వు మళ్ళా నీకు కనిపిస్తలేదా?
డెమాలిష్ చేసిరు కదా సార్. మరి సార్ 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 ఒక్క నిమిషం సార్.
40 ఏళ్ళ ఉన్న కబ్జా వాడు తీసుకుంటుంటే కనిపిస్తలేదా నీకు?
ఇది కూలగొట్టారు కదా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నా మీరు? మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఎప్పుడు చేస్తారు సార్?
చేసిన వాళ్ళని పట్టుకపో, వాళ్ళని వాళ్ళ సేఫ్ పెట్టేవాడా వాడు శ్రీనివాసరెడ్డి గారు, వాడు ఆనే ఉన్నాడు, వాడు దొంగ ఉన్నాడు, కార్లు ఆడున్నాడు, వాడు ముంగటే ఉన్నారట కదా. మరి ఆయన అరెస్ట్ చేయ, వాడు మా జాగలకు వచ్చి చెప్పిండు. ఇప్పుడు మేము కంప్లీట్
ఇప్పుడు కూలగొట్టింది సార్, ఇది మీ ముంగడ కనిపిస్తుంది కదా కూలగొట్టింది, ఆడ కూడా కూలగొట్టింది కనిపిస్తుంది కదా.
ఏం చేస్తారు? దీని మీద ఏం చర్య తీసుకుంటావు సిఐ గారు? మీరు చాలా మంచి స్ట్రిక్ట్ సిఐ గారు.
ఈ పాత షెడ్లు ఆ గోడలు చూడండి.
మామూలు ప్రజలు ఏం కావాలి చెప్పు? మీరు ఏం ప్రొడక్షన్ ఇస్తున్నట్టు, ఏం ఇది చేస్తున్నట్టు?
మీరు ఇప్పుడు మేము ఎఫ్ఐఆర్ పెట్టినాం సార్, ఏం యాక్షన్ చేస్తారు?
నేను ఏమంటున్నాను, ఇట్లా పెట్టకు, ఇట్లా పెట్టు.
తీస్తురు చూడు అందరు.
సరే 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 సార్, మేము సడన్ గా మాకు పొద్దున తెలిసింది, బాధలు ఉన్నాము కాబట్టి ఇక్కడ జరసేపు కూర్చున్నాము.
అదే మేము కంప్లైంట్ ఇచ్చినాం, సారీ ఎఫ్ఐఆర్ అంటున్నా, కంప్లైంట్ ఇచ్చినాము. ఏం యాక్షన్ చేస్తున్నారు
మమ్మల్నే పంపమంటున్నారు మీరు, మా వాళ్ళనే పంపమంటారు.
సార్?
ఊరి మీద మా జాగాలో మేము కూర్చుంటే మమ్మల్ని పంపమంటారే.
డీసీపీ గారికి క్లియర్ చెప్పినాం సార్, మీరు రెస్పాండ్ ఇస్తలేరు, మేము డైరెక్ట్ పోతున్నాం, ఏదైనా మాకు ప్రాణహాని ఉంటే మీ ఇది అని చెప్పినాం. ఇడికి రాగానే వాళ్ళు మా మీద అబ్యూజ్ చేస్తున్నారు. వాడు శ్రీనివాస్ రెడ్డి అనేటోడు మా మీద కొట్ట కొట్ట ఎవరో ఎవరు వాడే గలీజ్ మాటలు తిడుతుండు వాడు.
తిడితేనే ఉంటున్నాడు నన్ను.
ఓకే సార్, ఇప్పుడు what ever ఇది అయింది. అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి కంప్లీట్ ఇవ్వాలి, దాని మీద యాక్షన్ ఉంటుంది. కానీ మీరు వచ్చేసి మళ్ళీ
సార్ మేము సార్ మేము మీకు కంప్లైంట్ ఇచ్చి మేము ఇక్కడికి వచ్చినాం సార్.
మేము మా జాగాలో మేము కూర్చున్నామా? కూర్చోవద్దా? వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలా ఏసీబీ గారు?
ఎస్ సార్, కాంట్రవర్సీ ఎంక్వైరీ చేస్తాం.
వెళ్ళిపోవాలా ఈ జాగాలోకి వెళ్ళి? మేము వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ ఏం లేదు సార్.
వాళ్ళకి అప్పచెప్తావా? అప్పచెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
నేనేమంటా
దారాజు వాళ్ళకి అప్పచెప్పు.
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం.
ఎస్ సార్, దాని మీద మేము ఎంక్వైరీ చేస్తాం కదా.
మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే.